అంతరించిపోతున్న ప్రాచీన చిత్రకళను ప్రోత్సహిస్తూ ఆదరిస్తున్న అమీర్జాన్ ఆర్ట్ అకాడమీ నిర్వాహకులు అమీర్జాన్ను అభినందించారు నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి. నెల్లూరు టౌన్ హాల్ నందు అమీర్జాన్ ఆర్ట్ అకాడమీ పదవ వార్షికోత్సవం సందర్భంగా వివిధ పాఠశాలల విద్యార్థులను నిర్వహించిన చిత్రకళ పోటీలలో విజేతలకు నిలిచిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ బహుమతుల ప్రదానోత్సవానికి ముఖ్య అతిథిగా నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ విజయభాస్కర్ రెడ్డి పాల్గొన్నారు.
వారికి శుభస్వాగతం పలుకుతూ వారి కర కమలాల చేతుల మీదుగా ఈరోజు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరగడం నిజంగా అదృష్టం. శ్రీ వల్లూరు బాలకేశవులు గారు, వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. శ్రీ వల్లూరు బాలకేశవులు గారు.
తీర్చుకోవాలి. మీ అందరి స్కూళ్ళు కానీ పర్యవేక్షణ కానీ వారి దగ్గర ఎటువంటి తన జీవితాన్ని నారాయణ సంస్థకు అంకితం చేసిన గొప్ప వ్యక్తి వేమిరెడ్డి భాస్కర్ గారు. దేవుడు రూపాన్ని ఇచ్చాడు, ఆ రూపాన్ని కాపాడుతున్న నేను వద్దు అనుకుంటే లేదయ్యా నువ్వు రావాల్సి అని చెప్పేసి ఇరవై ఐదు సంవత్సరాల కళ రోడ్డు అది. ఆ రోడ్డుని తప్పకుండా వేసి అనేక పనులు కూడా ఇప్పుడు ఫోన్ చేసినా కూడా ఇప్పుడు కూడా ఆ విధంగా చేసేవాడు ప్రపంచం అలాంటి వ్యక్తి తన జీవితాన్ని అంకితం చేసి ప్రజలు ఇప్పుడు ప్రజల కోసం, ఇప్పుడు దాకా మీకోసం, ఇప్పుడు ప్రజల కోసం చేస్తున్న వేమిరెడ్డి భాస్కరానికి మంచి పొజిషన్లో రాబోయే ఒక మేఘాలు అని చెప్పి మీ అందరి తమ చప్పట్లతో కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఆనవాయితీగా జ్యోతి ప్రజ్వలన తర్వాత ప్రార్థనా కార్యక్రమం ఒక్క నిమిషం పాటు భాస్కర్ గారు నిర్వహిస్తారు. తదుపరి నైజాం శ్రీ విజయ భాస్కర్ రెడ్డి గారిని. సార్, ఈరోజు ఎందుకు ఈ మాట చెప్పాను అంటే, పోయినసారి ఒక కల్చరల్ ఫెస్ట్లో కల్చరల్ ప్రోగ్రామ్ ఆయన ద్వారానే చేశాం. నారాయణ సార్ రికమెండ్ చేసిన తర్వాత దాన్ని అసలు వాళ్ళకి చెప్పి నాకు అమౌంట్ ఈరోజు అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇది కళలకు సంబంధించింది కాబట్టి కళాకారులను ప్రోత్సహిస్తూ వాళ్ళని వెన్నంటి ఉండి ప్రోత్సహిస్తున్న వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు గట్టిగా ఒక్కసారి చెప్పట్లు, గట్టిగా మనందరం సార్ని మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. శ్రీ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు, జనరల్ మేనేజర్, నారాయణ విద్యా సంస్థ.
అమీర్ ఆర్ట్స్ సంస్థ తరఫున అమీర్ జాన్ గారు కళలు చాలా వరకు అస్తమిస్తున్న సమయంలో మన చిత్రకళలు అరవై నాలుగు కళలు ఉంటే చిత్రకళలు ప్రధానమైనవి. నాట్య కళలు, అదర్ కళల్ని మా కృష్ణన్న ఎన్నో ఏళ్ళ నుంచి కాపాడుకొస్తున్నాడు. అదేవిధంగా చిత్రకళని గత పదేళ్ళుగా అమీర్ ఆర్ట్స్ తరఫున అమీర్ జాన్ గారు కాపాడుకుంటూ దాన్ని రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో ఒక గుర్తింపు తీసుకువచ్చే సంస్థగా అంతర్జాతీయ స్థాయిలో కూడా గుర్తింపు తీసుకొచ్చిన దిశగా ఆయన పదేళ్ల నుంచి కష్టపడుతూ ఈ చిత్రకళని కాపాడుకొస్తున్న అమీర్ జాన్ గారికి నేను మనస్ఫూర్తిగా సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దీని వెనకుండి ఈ కళల్ని ప్రోత్సహిస్తున్న పెద్దలు చాలామంది, మన డిప్యూటీ డిఈఓ నర్సయ్య గారు, అదేవిధంగా పెద్దలు చాలామంది ఇక్కడ ఉన్నారు. పదేళ్ళ నుంచి దీన్ని చేసుకొస్తున్న నాలుగేళ్ల క్రితం ఒక నన్ను మన మా medical college, dental college, paramedical course అన్నిటికీ ఏజెంట్గా ఉన్న భాస్కర్ రెడ్డి గారు నన్ను అమీర్ జాన్ గారిని ఫోర్ ఇయర్స్ బ్యాక్ తీసుకొచ్చి, ఈయన మంచి చిత్రకళాకారుడు, ఈయన మీరు మన పిల్లలందరికీ కూడా మీరు అవకాశం కల్పిస్తే వాళ్ళని మంచి నైపుణ్యవంతులుగా చేసి, ఈ రోజుల్లో ఏఐలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లు, ఇంకా టెక్నాలజీ డెవలప్ అయిన రోజులు ఈ రోజులు. పాత రోజుల్లో చిత్రకళ అనేది దొంగలు పట్టుకోవాలన్నా ఈ చిత్రకళాకారుల్ని పిలిపించి ఆర్ట్ గీయమనేవాళ్ళు. ఆ రోజుల్లో చిత్రకళ ప్రథమమైనది ప్రతిదానికి కూడా. ఈ రోజుల్లో దాన్ని అస్తమించిపోతున్న టైంలో ఆయన గత పదేళ్ళ నుంచి ఆయన చేసుకుంటూ వస్తున్నాడంటే నాకు తెలిసి ఆయన మన మన ఇన్స్టిట్యూషన్స్లో ఫోర్ ఇయర్స్ నుంచి మా విద్యార్థులకి అందరికీ కూడా జిల్లా స్థాయిలో ఉన్న ఇన్స్టిట్యూషన్లు అన్నింటిలో వాళ్ళకి నేర్పిస్తూ ఈ సంవత్సరం మా విద్యార్థిని జాతీయ స్థాయిలో కూడా ఆమె సిల్వర్ మెడల్ స్థాపించింది. అన్సిత అన్సిత వీళ్ళ తల్లిదండ్రులకి ఈయన ప్రోత్సహిస్తూ ఈ పిల్లలు ఈ రోజుల్లో కూడా ఈ ఆర్ట్స్ సైడ్ ప్రోత్సహిస్తున్న వాళ్ళ తల్లిదండ్రులకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చిత్రకళ అనేది తండ్రి గారు ఉన్నారు. ఏ మన మన స్కూల్లో కూడా ఈ పాప నేను జాతీయ స్థాయిలో పార్టిసిపేట్ చేసేటప్పుడు వాళ్ళతో నేను పాలు పంచుకోవడం జరిగింది. ఈ అమ్మాయికి సిల్వర్ మెడల్ రావడం నేను మా సంస్థ తరఫున గర్వకారణంగా ఫీల్ అవుతున్నాను. అట్నే మా ప్రిన్సిపాల్స్కి కావచ్చు, మా స్టాఫ్ మెంబర్స్కి కావచ్చు, మా తల్లిదండ్రులకు కావచ్చు, మా విద్యార్థులకు కావచ్చు, అందరికీ కూడాను నేను లాస్ట్ టైమే చెప్పాను, అందరికీ చిత్రకళలో ఎవరికైతే ప్రావీణ్యం వస్తుందో వాళ్ళకి క్యాలిగ్రఫీ కూడా మంచిగా వస్తుంది. వాళ్ళకి జ్ఞాపక శక్తి కావచ్చు, కాన్సన్ట్రేషన్ కావచ్చు, పిల్లల్లో బాగా పెరుగుతుంది. దీన్ని మనము బాగా ఎంకరేజ్ చేయాలా అని చెప్పి నేను చెప్పడం జరిగింది. జాతీయ స్థాయిలో ప్రోగ్రామ్ మనం ఆ విధంగా డిజైన్ చేసి చేయడం కూడా నారాయణ విద్యా సంస్థలు ముందుకెళ్తున్నాయి. ఈ విధంగా ఈరోజు ఇక్కడికి వచ్చిన విద్యార్థిని విద్యార్థులకు, వాళ్ళ తల్లిదండ్రులకు అందరికీ కూడా ఈ విధంగా మిమ్మల్ని కలుసుకున్నందుకు నాకు ఈ అవకాశం ఇచ్చిన ఉపయోగించుకొని అన్ని అన్ని అందరు విద్యార్థులు కూడా మంచిగా ఈ కళల్లో రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఒక్కసారి మా నారాయణ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ అటు నలుగురు ఇటు నలుగురు నిలబడండి అమ్మా. మా వైస్ ప్రిన్సిపాల్స్, ఇన్స్టిట్యూషన్ కరస్ప విద్యా సంస్థల ప్రతినిధులు కొంచెం యువతలకి రండి. సార్ని సెంటర్ తీసుకోండి. బాలకృష్ణ స్టోన్ హౌస్ పేట వరకు, కృష్ణారెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు నిలబడాలి మీరు కూడా. ఏజీఎం గారు, నెక్స్ట్ ఆచార్య పురస్కార అవార్డ్స్ని అనౌన్స్ చేస్తున్నాను. వారు ఇండివిజువల్గా ఒక్కొక్కరు వచ్చి వేదిక మీదకి విజయ.
ఆ నాటక కళాకారుడు హరిబాబు గారు పాపం చాలా సంవత్సరాలుగా అంటే తెలుగుదేశం పార్టీ తరఫున కావచ్చు, ఆ కళల్ని ఎంకరేజ్ చేయడంలో తనకి ఆర్థిక స్తోమత కొద్దిగా లేకపోయినా మరి అందరి చుట్టూ తిరిగి తనకు తనకు ఉన్న కళని అందరికీ షేర్ చేయాలన్న ఉద్దేశంతో కష్టపడుతున్న హరిబాబు గారిని మనస్ఫూర్తిగా నేను వాళ్ళకి అభినందిస్తున్నాను. వాళ్ళకి ఆ కళలకి ఆయన కావాల్సిన ప్రోత్సాహాన్ని కూడా నేను నాకు అవకాశం ఉన్నంత వరకు ఆయనకి మ్యాక్సిమం ఎంకరేజ్ చేస్తానని సభాముఖంగా తెలియజేస్తాను.